ప్రధాని మోదీ kurnool పర్యటన సందర్భంగా అధికారులు పగడ్బందీ ఏర్పాట్లు చేశారు. నన్నూరు రాగమయూరి గ్రీన్ హిల్స్ వెంచర్లో బహిరంగ సభ నిర్వహించనున్నారు. సుమారు నాలుగు వందల ఎకరాలను సభ కోసం సిద్ధం చేశారు. ప్రధాని మోదీ పర్యటన ఏర్పాట్లను రాష్ట్ర మంత్రులు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ సూచనలు చేస్తోంది. వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో మూడు తాత్కాలిక ఆసుపత్రులు ఏర్పాటు చేసి అత్యవసర సమయాల్లో తక్షణ వైద్య సాయం అందించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం kurnool జిల్లా నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు.
భారత ప్రధాని ఈ నెల పదహారవ తేదీన మొట్టమొదటిసారిగా ఉమ్మడి kurnool జిల్లా పర్యటన చేపట్టనున్నారు. అయితే సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ పథకంలో భాగంగా ప్రచార కార్యక్రమంలో భాగంగా కర్నూలులో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ భారీ బహిరంగ సభకు దాదాపు మూడు లక్షల మందికి పైగా జనాలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో వచ్చిన వారికి ఎట్లాంటి అసౌకర్యాలు కలగకుండా, వచ్చిన వారికి ఏదైనా ఆరోగ్య సమస్య ఏర్పడితే వెంటనే వారికి వైద్య చికిత్సలు అందించేందుకు కూడా కొన్ని వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి kurnool మాజీ ఎంపీ సంజయ్ కుమార్ ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ముఖ్యంగా ఈ పర్యటనలో చాలా మంది జనం వచ్చే అవకాశం ఉంది, వారికి అత్యవసర వైద్య చికిత్సలు అందించేందుకు ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు?
ఇక్కడ మేము ట్వంటీ ప్లస్ టెన్ అంటే థర్టీ బెడెడ్ ఐసీయూ రెడీ చేసామండి. Twenty beds for general public, ten beds for C V I Ps. ఇది fully air conditioned with full equipment, అంటే వెంటిలేటర్స్ వరకు కూడా బేసిక్ లెవెల్ నుంచి వెంటిలేటర్ లెవెల్ వరకు అన్ని వసతులు ఇక్కడ కల్పించాము. Nearly ten super speciality doctors and speciality doctors వస్తారు. ఒక ట్వంటీ మెంబర్స్ స్టాఫ్ నర్స్ ఉంటారు. Probationary nurses forty fifty members దాకా ఉంటారు. All E C G technicians and lab technicians అందరూ ఉంటారు. ఆల్ ఎమర్జెన్సీ నీడ్స్ ఇక్కడ మేము తీర్చగలుగుతాం. ఈవెన్ వెంటిలేటర్ సహాయంతో ఏమైనా అవసరం ఉంటే అది కూడా వాడి షిఫ్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. And one not four ambulances కూడా రెడీగా ఉంటాయి. సో మెన్ అండ్ మెటీరియల్ అంటే ఎక్విప్మెంట్, డాక్టర్స్ అందరూ ఉన్నారు. మేము ఎవరు అంటే టీడీపీ పార్టీలో ఒక డాక్టర్స్ వింగ్ ఉంటుంది. ఆ వింగ్లో ఒక సిక్స్ మెంబర్స్ మేము కమిటీ వేసుకున్నాం. మా కమిటీ అధ్యక్షులు డాక్టర్ శివప్రసాద్ గారు, పీడియాట్రిషియన్. వీరు state T D P doctor cell president అన్నమాట. మేము పర్యవేక్షణ చేస్తున్నాం. ఇక్కడ ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉన్నాయంటే మేము అధికారులతో కోఆర్డినేట్ చేసి వాళ్ళకి అరేంజ్మెంట్స్ చేస్తూ ఉన్నాం. సో ప్రజలు హాయిగా నిశ్చింతంగా ఉండొచ్చు. ఇక్కడ ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే కూడా మేము ఒక టాప్ లెవెల్ అంటే టెర్షరీ కేర్ లెవెల్ ట్రీట్మెంట్ కూడా ఇక్కడ ఇచ్చే వసతులన్నీ కూడా ఏర్పాటు చేశాము. సో ప్రజలు బాగా సంతోషంగా ఈ సభలో పార్టిసిపేట్ చేయవచ్చు. అన్ని విధాలా మేము మీకు అండగా ఉంటామని చెప్పి మేము భరోసా కలిగిస్తాం.
సార్, మొత్తం మీద ఇంతమంది భారీ జనాలు వచ్చిన సమయంలో ఎవరికైనా అంటే ఎట్లా మెయిన్గా ఎట్లాంటి అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది? జనం ఎక్కువ ఉన్న చోట కొంత ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉంటాయని కూడా కొద్దిగా చెప్తా ఉంటారు. దీన్ని ఎట్లా
అంటే ఇప్పుడు ఈ బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఉదయం సరిగా ఆహారం తీసుకోకుండా వచ్చినా, లేకపోతే ఎండకు వస్తారు, నీళ్ళు సరిగా తాగకపోయినా బీపీ డౌన్ అయిపోయి సింకోపీ అంటే కళ్ళకు ముబ్బు వచ్చేసి కింద పడిపోతుంటారు. అటువంటి వాళ్ళకు వెంటనే మేము ఫ్లూయిడ్స్ పెట్టి ఆక్సిజన్ పెట్టి సహకరించవచ్చు. కొద్దిమంది ఆహారం తీసుకోవటం వల్ల లూజ్ మోషన్స్ వస్తుంటాయి. అకేషనల్లీ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. లక్షల మంది వస్తున్నారు కాబట్టి వచ్చేటప్పుడు ఏమైనా చిన్న చిన్న యాక్సిడెంట్స్ జరిగితే కూడా మేము ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం ఇక్కడ. తర్వాత హార్ట్ అటాక్స్ రావచ్చు, బీపీ ఎక్కువైపోయి పడిపోవచ్చు. ఇందాక ఒక కానిస్టేబుల్ బీపీ డౌన్ అయిపోయి పడిపోయారు. ఆయన more than fifty years age ఉంది, బీపీ షుగర్ పేషెంట్. సో అట్లాగా మూడు కళ్ళకు ముబ్బొచ్చి పడిపోయిన వాళ్ళకు వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం. ఇట్లా ఐదారు రకాల ఎమర్జెన్సీస్ రావచ్చు. మా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే సుమారు ఫిఫ్టీ టు హండ్రెడ్ మధ్యలో వస్తాయి ఎమర్జెన్సీస్ అని చెప్పేసి అనుకుంటున్నాము. దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేస్తున్నాం.
సార్ మీరు చెప్పండి సార్, ఈ డాక్టర్స్ వింగ్ తరఫున మీరు ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, వైద్యులను ఎట్లా ప్రిపేర్ చేశారు దీనికి?
ఇది సాధారణంగా తెలుగుదేశం పార్టీలు హై ఎండ్ మీటింగ్స్లో ఇటువంటి ఏర్పాట్లు ఎప్పుడు ఉంటాయి. ప్రజల భద్రత, ఇంటి నుంచి వచ్చిన దగ్గర నుంచి ఇంటికి క్షేమంగా వెళ్ళే వరకు కూడా పార్టీ కుటుంబ సభ్యుల్ని కాపాడుకోవడం అనేటువంటిది నడుస్తుంటుంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ విషయంలో చాలా పర్టికులర్గా ఉంటారు. వాళ్ళకి తగిన వసతి ఉండాలి, భోజనం ఉండాలి, త్రాగునీరు ఉండాలి, మరుగుదొడ్ల సౌకర్యం ఉండాలి, పార్కింగ్ చేసుకోవాలి, వాటన్నిటితో పాటుగా ఆరోగ్య భద్రత కూడా ఉండాలి. దానికి తగినట్టుగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆఫీసర్స్, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, తర్వాత మెడికల్ కమిషనర్ గారు, టోటల్ వైద్య సిబ్బంది అందరూ కూడా, డిఎంఎండ్హెచ్ఓ గారు, జీజీహెచ్ సూపరింటెండెంట్ గారు, వాళ్ళ వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా దీని మీద కేంద్రీకృతమై పనిచేస్తున్నారు. ఇక్కడ సుమారు బయట నుంచి వచ్చేటటువంటి ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళకి, లోకల్గా ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి కూడా advanced life support ambulances, basic life support ambulance సుమారు వంద పైగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. దాంతోపాటుగా ఇక్కడ వెన్యూలో కూడా పార్కింగ్ ప్లేసెస్లోను ఇక్కడ కూడా ఒక ఒక ఇంటెన్సివ్ కేర్ యూనిట్స్, యొక్క ఎమర్జెన్సీ హాస్పిటల్స్ ఇక్కడ నిర్మాణం చేయడం, దానికి తగినటువంటి ఎక్విప్మెంట్ ఇవ్వడం, సిబ్బందిని ఏర్పాటు చేయడం, వైద్యులను ఏర్పాటు చేయడం అన్నీ జరిగిపోయినాయి. రెండు మూడు రోజుల నుంచి అన్నీ ఏర్పాటు. ఇప్పుడు చూడండి, మీరే చూసారు, గబుక్కుని ఒక కానిస్టేబుల్ గారు పడిపోవడం జరిగింది, వయసు రీత్యా ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల. కాబట్టి లక్షల మందిలో ఇక్కడికి వస్తున్నప్పుడు అందరూ కూడా క్షేమంగా ఇంటికి వెళ్ళేలాగా ఇక్కడ ఏర్పాట్లు ఉన్నాయి. అందరూ కూడా ధైర్యంగా రావచ్చు, సంతోషంగా ఇక్కడ పాల్గొనవచ్చు, హ్యాపీగా ఇంటికి వెళ్ళవచ్చు.
సార్ ఇప్పుడు ఏర్పాటు చేసిన ఈ వైద్య శిబిరాలతో పాటు ఇంకా ఏదైనా అత్యవసర వైద్య చికిత్సలు అవసరమైతే కన్నా వాళ్ళకి ఎట్లా వైద్యం అందిస్తారు?
ఇక్కడ ఇక్కడ మెజారిటీ ఇక్కడ మనం పూర్తి చేసుకోగలం. ఏదన్నా ఒకటి రెండు పర్సెంట్ మాత్రం జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, మన మెడికల్ కాలేజ్ హాస్పిటల్తో అక్కడ అనుసంధానం చేసుకుంటాం. అదేవిధంగా స్థానికంగా ఒక high end hospitals, tertiary care hospitals కూడా ఒక నాలుగింటిని సిద్ధం చేయడం జరిగింది. వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ బెడ్స్ని కూడా రిజర్వ్ చేయడం జరిగింది. ఏదన్నా ఎమర్జెన్సీ మీరు చెప్పినట్టుగా ఏదన్నా జరిగినప్పుడు ఒక ఐదు నుండి ఒక యాభై బెడ్స్ ప్రతి హాస్పిటల్లో కూడా రిజర్వ్ చేయడం జరిగింది. కాబట్టి ఆ వైద్యానికి సంబంధించిన ఏర్పాట్లు ఏ లోపం లేదు, చక్కగా నడుస్తుంది, హ్యాపీగా అన్ని ఏర్పాట్లు సుజావుగా నడిచిపోతున్నాయి. Thank you so much.
Sir, ముఖ్యంగా మీరు చెప్పండి, ఈ ప్రధాని పర్యటనలో అతి కీలకమైన శాఖ వైద్య శాఖ అని చెప్పుకోవచ్చు. ఎట్లయితే భద్రత, పోలీసు భద్రత ఎంత ముఖ్యమో మనకి అందులో ఈ వైద్యం అనేది కూడా చాలా కీలకమైనది. అయితే ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా దాదాపు పూర్తి చేస్తున్నారు. ఇంకా ఏమైనా మెరుగైన ఏర్పాట్లు చేస్తున్నారా? లేకపోతే అంటే ఇప్పుడు kurnool ఏదైతే మన ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ రాయలసీమను రాయలసీమ కాదు స్టేట్లోనే అతిపెద్ద ప్రభుత్వ ఆసుపత్రిగా చెప్పుకోవచ్చు. ఇంకా మెరుగైన డెవలప్మెంట్ ఏదైనా చేసే అవకాశాలు ఉంటాయి?
డెఫినెట్గా ఉంటుందండి. ఎందుకంటే ఇది గేట్వే ఆఫ్ రాయలసీమ అంటారు. ఈ నాలుగు జిల్లాలే కాకుండా ఇటు తెలంగాణ నుంచి అటు నెల్లూరు, బాపట్ల ఈ ఏరియా నుంచి కూడా ఇక్కడికి వస్తారు, ఒంగోలు నుంచి కూడా. కాబట్టి ఇది మీరు అన్నట్టుగా it's very important for medical అనమాట. ఇక్కడ trauma care centre central government స్కీమ్తో open చేశారు. ఇప్పుడు అది లెవెల్ టూలో ఉంది. దాన్ని లెవెల్ ఫోర్ తీయడానికి ఇంతకుముందే ప్రతిపాదనలు ఇచ్చాం. అది మళ్ళీ ఒకసారి మా అధికారులు తప్పకుండా ఇస్తారు. అండ్ ఇక్కడ క్యాన్సర్ రీజనల్ క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, అంటే స్టేట్లోనే నెంబర్ వన్ హాస్పిటల్. అది మొన్ననే ఓపెన్ అయింది. దాన్ని కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటే టాటా మెమోరియల్ హాస్పిటల్ స్థాయిలో తీసుకుపోయేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్ళి ఉంటారు మా పెద్దవాళ్ళు. అట్లాగే మేము కూడా ఎంపీగా ఉన్నప్పుడు కూడా చాలా రిప్రజెంటేషన్స్ ఇచ్చాను. నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఇక్కడ మెడికల్ సెంటర్ హైదరాబాద్తో సమానంగా ఈ kurnool కూడా అవుతుందనే ఉద్దేశంతో మేము ఎదురు చూస్తూ ఉన్నాం.
Thank you. చూస్తున్నారు కదా, ఇది ఏదైతే ఈ నెల పదహారవ తేదీన జరగబోయే ఈ ప్రధాని సభకి భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రధాని సభ ఏదైతే జరుగుతుందో అందులో ముఖ్యమైన శాఖగా ఈ వైద్య శాఖ అని చెప్పుకోవచ్చు. ఈ ఈ వైద్యం అందించేందుకు కూడా, సభకు వచ్చే వారికి వైద్యం అందించేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి కూడా తెలుపుతున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో మురళీకృష్ణ, yktv, kurnool.